Hi friends, welcome to Jhansi Tailors Nellore. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మనం ఓల్డ్ శారీస్కి లేస్ ఏ విధంగా కుట్టుకోవాలనేది మీకు చూపిస్తానండి. ఇక్కడ చూసారు కదండి టాజల్స్, ఇవి కూడా మనము కుట్టుకొని హైలైట్ చేసుకోవచ్చండి. న్యూ లుక్గా మనము శారీస్ని చేసుకోవచ్చు. ఓల్డ్ బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆల్రెడీ స్టిచ్డ్ బ్లౌజు, దీని బ్లౌజ్ వచ్చి గ్రీన్ అండి. అందుకని ఈ గ్రీన్ లేస్ అనేది నేను వేస్తున్నాను. ఏ విధంగా కుట్టుకోవాలి, ఎంత లెంత్ అంటే పళ్ళుని సింగిల్ వేసుకుంటే ఎలాగా, స్టెప్ వేసుకుంటే ఎంత లెంత్ తీసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చూడండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పళ్ళుని మనము వన్ సైడ్ వేసుకుంటే చక్కగా ఈ విధంగా మనం పెట్టుకొని చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా చక్కగా ఒక రౌండ్ ఎక్కడ వరకు మనకి కావాలనేది చూసుకొని కరెక్ట్గా మనకి ఫ్రిల్లు చూస్తున్నారు కదండి, ఫ్రిల్ ఫ్రిల్ వచ్చేదాకా అంటే ఫ్రిల్ దగ్గరికి వచ్చేటట్టు పెట్టుకొని పిన్ పెట్టుకొని అక్కడ దాకా మార్కింగ్ చేసుకొని చక్కగా, అంటే మీరు హైట్ ఉండొచ్చు షార్ట్ ఉండొచ్చు కదండి, ఆ విధంగా పెట్టుకొని మనం చూసుకొని మార్కింగ్ చేసుకొని లేస్ అక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, సింగిల్ ఇలా వేసుకునే పని అయితే, లేదా స్టెప్ పెట్టుకొని చక్కగా స్టెప్ కూడా మనము పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మనం మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి లేస్ అనేది స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని చూసాను కదా, శారీ కట్టుకొని మనం ఈ విధంగా ఫ్రిల్ ఫ్రిల్ వచ్చేదాకా మనం చూసుకొని చక్కగా ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. స్టార్టింగ్ మీరు ఇక్కడ పెట్టుకునే పని అయితే ఇక్కడ పెట్టుకోండి, మాకు అక్కడికొద్దు మేము ఇక్కడ పెట్టుకుంటామంటే ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ పెట్టుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ విధంగా మనం పెట్టుకొని చక్కగా రఫ్ చేసేసుకొని ఈ విధంగా మనం స్టార్ట్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఎండుకు వచ్చాము. చూసారు కదా, ఇక్కడ కార్నర్ అనేది వచ్చింది. మనము మామూలుగా అయితే ఇక్కడికి పెట్టుకోవాలా కుచ్చు, ఇట్లా పెట్టుకోవాలా, కానీ నేనేంటంటే ఇక్కడ ట్యాజెస్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇంత లెంత్లో ఫోల్డ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇదిగోండి ఈ విధంగా లోపలికి ఈ ఫ్రిల్ని లోపలికి ఇలా పోనిచ్చి చక్కగా చూడండి ఈ విధంగా మార్కర్ చూసారు కదండి, ఈ విధంగా మనం చక్కగా ఇలా పెట్టుకొని మనము ఫోల్డింగ్ అనేది ఇదిగోండి ఈ విధంగా చేసుకుంటే కార్నర్ అనేది చక్కగా వస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టేసుకొని మనము చూసారు కదా ఇంత లెంత్లో పెడుతున్నాను, ఎందుకంటే నేను ట్యాజెస్ పెట్టాలనుకుంటున్నాను. మళ్ళీ ఇది కిందకు వస్తే మనకి ఇక్కడ లాక్ అనేది అవ్వదు ట్యాజెల్, సో దానివల్ల నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పళ్ళు మళ్ళీ ఇంకొక ఎండుకు వచ్చాము. సో ఇక్కడ వచ్చి మనం ఇంతవరకు పెట్టక్కర్లేదు, ఎండకే పెట్టాలా. అక్కడ ఏ విధంగా కుచ్చి పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఇలా ఎండుకు వచ్చేసిన తర్వాత చూడండి, మళ్ళీ సేమ్ మనము ఈ ఎండుకు వచ్చేసామండి. ఫోల్డింగ్ అనేది ఇదిగోండి చూసారు కదండి, ఈ విధంగానే మనం ఈ విధంగా లోపలికి పెట్టుకొని చక్కగా ఈ ఫోల్డింగ్ అనేది ఈ విధంగా పెట్టుకొని కార్నరు ఈ కార్నర్ దగ్గరికి ఖచ్చితంగా స్టిచ్ అనేది వేసేసుకోండి. మళ్ళీ ఈ విధంగా కూడా వేసుకోవాలి. ఇక్కడ అక్కడ నేను ట్యాజిల్ పెట్టాలనుకుంటున్నాను కదా, అటు సైడ్ వేయలేదండి, అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను కాబట్టి. సో మళ్ళీ ఇదే లెంత్లో ఈ విధంగా ఎండ్ వరకు కుట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనము శారీ మొత్తం లేస్ కుట్టేసుకున్నాము. చూడండి, ఈ కార్నర్ ఉంది కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన ట్యాజిల్స్ ఉన్నాయి కదా, చూడండి ఇవి ఉన్నాయి కదండి, ఇవన్నీ నేను అంచులో అంటే ఇక్కడ ఉన్నాయి కదా, నేను మార్కింగ్ చేసేసుకున్నాను ఆల్రెడీ, ఎన్ని ఉన్నాయో అన్నీ. సో ఈ విధంగా పెట్టేసి దీని కింద చక్కగా చూడండి లోపలికి వెళ్ళిపోతాయి. ఎక్కడెక్కడ మార్కింగ్ ఉందో అక్కడక్కడ వీటిని పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవడమే. చూసారు కదండి ఎంత బాగున్నాయో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ట్యాజిల్స్ వేసిన తర్వాత మన లేసు ఈ శారీకి ఎంత చక్కగా అందంగా ఉందో చూసారు కదా. మన ఓల్డ్ శారీస్కి కూడా ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మన ఓల్డ్ శారీస్, పట్టు శారీస్ ఉన్నా, మన దగ్గర ఏదైనా డిజైన్ వేర్ శారీస్ ఏదైనా ఉన్నా చక్కగా ఈ విధంగా మనము చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, లుక్కే మారిపోయింది. ఇది లైట్ కలర్ కాబట్టి ఇంకొంచెం మీకు అట్లా ఉంది, ఇంకా మీరు మంచి డార్క్ కలర్స్ వేసుకున్నా చాలా అందంగా ఉంటుంది. ఈ విధంగా ట్యాజిల్స్ వేసుకొని అంచులకి మనం లేస్ అంతా మొత్తం ఈ విధంగా కుట్టుకుంటే హైలైట్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, మన ఓల్డ్ శారీస్ని కూడా న్యూ ట్రెండ్గా ఇట్లా మార్చుకోవచ్చు అండి, న్యూ ఫ్యాషన్గా ఉంటుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. చిన్న చిన్న టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ ఝాన్సీ అండి. బాయ్.